అక్షయ తృతీయ రోజున తప్పకుండా బంగారం కొనాలా? పురాణాల ప్రకారం కలిపురుషుడు 5 ప్రదేశాలలో నివసిస్తాడు. అందులో ఒకటి బంగారం. అహంకారానికి హేతువుగా బంగారాన్ని పరిగణిస్తారు. అక్షయ తృతీయ రోజున కలిపురుషుడిని ఇంట్లోకి ఆహ్వానించడం ద్వారా అహంకారాన్ని పెంచుకోవడం అనేది కొందరి అభిప్రాయమైతే, ఈ రోజున బంగారం కొనుగోలు చేయాలనే ఉద్దేశ్యం ఎందుకు వచ్చిందంటే, ఈ పర్వదినంలో బంగారం కొనడం కాకుండా దానం చేయడం ముఖ్యమని చెప్పబడుతుంది. కానీ బంగారం కొనుగోలు చేసే సామర్థ్యం చాలామందికి ఉండదు. అందువల్ల ఆహారం మరియు వస్త్రాలను దానం చేయడం ద్వారా శుభ ఫలితాలు వస్తాయని పెద్దలు సూచిస్తున్నారు. తెలుగు పంచాంగం ప్రకారం వైశాఖ మాసంలో వేసవి వేడి మరియు గాలులు ప్రజలకు కష్టాలు కలిగిస్తాయి. అందువల్ల అక్షయ తృతీయ రోజున కొత్త కుండలో నీరు పోసి దానం చేయడం అవసరం. ఈ రోజున అన్నదానం చేయడం ద్వారా మరింత శుభ ఫలితాలు పొందవచ్చని పండితులు సూచిస్తున్నారు. మీ సామర్థ్యానికి అనుగుణంగా గొడుగులు, వస్త్రాలు, పాదరక్షలు వంటి వస్తువులను కూడా దానం చేయాలి. అదేవిధంగా చలివేంద్రాలు ఏర్పాటు చేసి మజ్జిగ, పండ్లు, పానకం వంటి వాటిని దానం చేయడం ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చు.